తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఎనభై ఏడవ మహోత్సవ దీవెనలు ప్రభు మనకు అనుగ్రహించి వర్ధిల్ల చేయును గాక. దేవుడెం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ ఎనభై ఏడవ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు మహోత్సవాలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాము. త్రియేక దేవునికి, దైవజనులకు, పరిశుద్ధులకు మహిమా ఘనత ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి పరలోకములో ఉన్నటువంటి ఈ మిషన్ని అందుకొని అందించిన దైవజనులకును, అలాగే మన పితరులందరినీ జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు జరిగిస్తున్న ఈ దివ్యమైన మహామహోత్సవానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా దేవుని నామమున ఆహ్వానించున్నాము. ఈ సభలకు మన మధ్యలో నిలబడినటువంటి బైబిల్ మిషన్ యొక్క చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఇరవై సంవత్సరాలు కన్వీనర్గా ఉంటూ ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి ఒక గొప్ప సభకు కన్వీనర్గా ఉంటూ ఇన్ని సంవత్సరాలు దిగ్విజయంగా కార్యక్రమం జరిగిస్తున్న మన నాయకులు బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ గారైన రెవరెండ్ జె శామ్యూల్ కిరణయ్య గారికి అందరం కూడా మరణాత తెలియచేద్దాం. మరణాత. అలాగే వేదిక మీద ఉన్న బైబిల్ మిషన్ సెక్రటరీ గారు రెవరెండ్ కె ప్రశాంత్ కుమార్ అయ్య గారికి అందరం మరణాత తెలియచేద్దాము. మరణాత. అలాగే బైబిల్ మిషన్ యొక్క జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి రెవరెండ్ డి సుధాకర్ అయ్య గారికి, రెవరెండ్ జె ఆగమన్ రావు గారికి, రెవరెండ్ కె రవి అయ్య గారికి అందరం కూడా మరణాత తెలియచేద్దాము. మరణాత. బైబిల్ మిషన్ యొక్క గవర్నింగ్ బాడీ సభ్యులందరికీ కూడా ఈ రోజున ఏకీభించి ఉన్నటువంటి వారందరినీ కూడా రెవరెండ్ ఎన్ జోసెఫ్ శామ్యూల్ గారికి, రెవరెండ్ ఎన్ దాస్బాబు గారికి, రెవరెండ్ డి ప్రసాద్ గారికి, రెవరెండ్ పి జాకబ్ ప్రవీణ్ గారికి, రెవరెండ్ ఎం ప్రవక్త యెషయా గారికి, రెవరెండ్ కె మర్నాథ్ గారికి, రెవరెండ్ పి యేసుదానము గారికి, రెవరెండ్ వి యెహోషువా గారికి, రెవరెండ్ ఎం డానియల్ గారికి, రెవరెండ్ ఎం డేవిడ్ పాల్ గారికి, రెవరెండ్ జి విక్టర్ పాల్ గారికి, రెవరెండ్ ఏ జసన్ గారికి గవర్నింగ్ బాడీ వారికి మా స్వాగతం మర్నాథ. అలాగే అశేషముగా అన్ని సంఘములు వచ్చినటువంటి బైబిల్ మిషన్ రెవరెండ్స్ అయిన వారికి, పాస్టర్స్ అయిన వారికి, యాజకులకు, సేవకులకు, సేవకురాళ్లకు, అన్ని సంఘముల వారికి, అన్ని మిషన్ల వారికి, సంఘములకు ఈ రోజున సభలో ఏకీభించిన వారందరికీ కూడా ప్రభునామం పేరిట మా యొక్క మరణాతలు ఆహ్వానం తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏ మతమును గాని, ఏ మనిషిని గాని, ఏ సంస్థను గాని దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియని విషయములు దేవుడిని అడిగి తెలుసుకొనవలెను. ఇది దైవజని యొక్క మాట ఉన్నది. అందరినీ కూడా ప్రభునామం పేరట ఈ ఎనభై ఏడో మహోత్సవాలకు ఆహ్వానించున్నాము. మన కార్యక్రమ వివరాలను ఇక్కడ తెలియజేస్తున్నాము. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ దినము కార్యక్రమం జరిగించేవారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
దైవ లక్షణముల స్తుతి పాస్టర్ కె క్రౌన్ సాగర్ గారు నిడిముక్కల, సాతాను ఎదిరింపులు రెవరెండ్ ఎన్ షారన్ కుమార్ గారు రేవేంద్రపాడు, సమర్పణ ప్రార్థనలు రెవరెండ్ are Kishore Kumar గారు కొండపల్లి, రాకడ ప్రార్థన స్తుతులు పాస్టర్ టి ప్రభు కుమార్ గారు మురికిపూడి, ప్రారంభ ప్రార్థన రెవరెండ్ ఎన్ ఐజక్ గారు తాడికొండ. అలాగే దేవుని వాక్యమును మనందరం కూడా మన కొరకు పఠించడానికి తండ్రి అయిన దేవుని తలంచుకుంటూ రెవరెండ్ why Samuel రాజు గారు చీరాల, అలాగే కుమారుని తలంచుకుని పాఠము పాస్టర్ కె ప్రభుదాస్ కిరణ్ గారు కుంచనపల్లి, అలాగే పరిశుద్ధాత్మ యొక్క పాఠమును రెవరెండ్ బి జాన్ రవీంద్ర గారు చీపురుగూడెము కార్యక్రమాన్ని జరిగిస్తున్నాయి ఉన్నారు. దయచేసి అందరం కూడా మోకరిద్దాము. మోకరించి ప్రభు వైపే మనందరం కూడా చూద్దాము. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారు వారి మధ్య ఉంటానని సెలవిచ్చిన తండ్రి మన మధ్యలో ఉన్నారు గనక దిగి వచ్చిన దేవుని ఆరాధించడానికి.